హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. లేటెస్ట్గా ఒక ఇష్యూ తెరపైకి వచ్చింది జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి. ఆయన ఎంతో ప్రశాంతంగా సినిమాలు తీసుకుంటున్నారు. అది కాకుండా ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్లో కూడా అంటే ఎక్కడ కూడా ఉండడం లేదు. బట్ ఒక ఆడియో పెద్ద అంటే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ అభిమానుల మధ్య తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యవహారాల్లో ఒక కాకరేపిందని మనం చెప్పుకోవచ్చు. దీనికి కారణం అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వరరావు వెంకటేశ్వర ప్రసాద్ ఆయన చేశాడు ఈ వ్యాఖ్యలు అన్నట్టు కూడా ఒక ఆడియో అనేది బయట పెద్ద ఎత్తున ట్రోల్ అవుతుంది. బట్ ఏరా అంటే ఆయన నేను ఆ వ్యాఖ్యలు చేయలేదు అంటూ కూడా ఒక వీడియోని అయితే మళ్ళీ రిలీజ్ చేశారు. ఆయన చే ఆ ఆడియోలో ఏదైతే దగ్గుపాటి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అనేటువంటి ఎమ్మెల్యే గారి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఆడియో అని ఏదైతే చక్కర్లు కొడుతుందో ఆ ఆడియోలో ఏముందంటే, జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి లేటెస్ట్ సినిమా వార్ టూ ఎంతో అంచనాలతో ప్రజల ముందుకు రాబోతోంది. మరి ఈ సినిమాకి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎంతో ఎన్నో రకాలుగా ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఆ త్రిబుల్ ఆర్ తర్వాత మించిన సినిమా ఇది అవుతుందంటూ కూడా వాళ్ళు హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. బట్ ఆయన చేసిన వ్యాఖ్యలు వాళ్ళు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసే రకంగా రావడం జరిగింది. బట్ ఆ వ్యాఖ్యల్లో అంటే ఆయన నేను నేనైతే అతను నేను చేయలేదు అని ఆయన అంటున్నాడు. బట్ ఆ ఆడియోలో సారాంశము జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఏ విధంగా ఆడుతుందో అనంతపూర్లో నేను చూస్తాను. అదేవిధంగానే అంటే లోకేష్ బాబుని విమర్శించే స్థాయి జూనియర్ ఎన్టీఆర్కి ఉందా, లేదంటే ఇటు రకరకాలుగా కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అందువల్ల ఆ సినిమా ఎట్లా ఆడుతుందో మేము చూస్తాం, అతని కథ ఏందో చూస్తాం అనే టైప్లో ఆయన ఆడియో టేప్లో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీన్ని ఆగ్రహించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. తమ అభిమాన నాయ అభిమాన హీరోని మీరు ఈ విధంగా మాట్లాడతారా అంటూ కూడా ఆయన ఫ్లెక్సీలను ధ్వంసం చేయడం, ఆయనకు నిరసనగా ఆందోళనలు చేపట్టడం, ఇవన్నీ కూడా కాస్త ఉద్రిక్తతలు అనంతపూర్లో కొనసాగుతున్నాయి. ఇదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే అవకాశం అయితే ఉంది. సహజంగా అంటే జూనియర్ ఎన్టీఆర్ కూడా గతంలో ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది, తెలుగుదేశం పార్టీ అనేది మా తాను మా తాతగారు పెట్టిన పార్టీ, ఆ పార్టీ ఏ కష్టకాలంలో ఉన్నా కూడా సరే నేను ఆదుకుంటాను, నా అంటే ఆదుకునే ప్రయత్నం చేస్తాను, నా సహకారం కోరితే ఖచ్చితంగా పార్టీకి సపోర్ట్ చేస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. కానీ గత ఐదు సంవత్సరాల్లో కానీ అంతకుముందు కావచ్చు, లేదంటే కొన్ని సందర్భాల్లో పార్టీ చాలా రకాలుగా ఇబ్బందులు, కష్టాల్లో నానా రకాల ఇబ్బందులు ఉన్నాయి. అది కాకుండా అప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబును అరెస్ట్ చేసిన సందర్భంలో కూడా ఎక్కడా కూడా పరామర్శకు కూడా అంటే శత్రువు లాంటి వాళ్ళు కూడా అలాంటి సందర్భంలో ఒకే కుటుంబంలో ఉండేటప్పుడు వచ్చి పరామర్శిస్తారు. మరి అంత ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో కూడా ఆయన వచ్చి పరామర్శించలేదు, ఒక మాట కూడా ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఇంకా పార్టీని కష్టకాలంలో ఉన్నప్పుడు ఈయనేం వచ్చి ఆదుకుంటాడు, లేదంటే ఏం సపోర్ట్ ఇస్తాడు అనేటటువంటి చర్చ అప్పుడు పెద్ద ఎత్తున నడిచింది. కానీ దాన్ని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా కొంతమంది ఎవరు కూడా దాన్ని పెద్దగా అంటే సీరియస్గా తీసుకోలేదు. ఆయన బిజీగా షూటింగ్లో బిజీగా ఉన్న కారణంగా ఆయన బయట ప్రాంతంలో ఉన్నారంటూ కూడా కొంతమంది వ్యాఖ్యలు చేశారు. అయితే ఇప్పుడు లేటెస్ట్ లేటెస్ట్ సంబంధించి వార్ టూకి సినిమాని సంబంధించి ఆ సినిమాను నిలుపుదల చేస్తామంటూ ఏదైతే అనంతపురం సంబంధించినటువంటి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆయన ఆయన చేశాడు వ్యాఖ్యలు అంటూ కూడా ఒక ఆడియో ఏదైతే బయట వచ్చిందో దానిపైన మాత్రం తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యేకి నిరసన వ్యక్తం చేస్తూ కూడా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ధ్వంసం చేయడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అదే సందర్భంలోనే ఆయన ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడుతూ అనంతపూర్ రాజకీయాల్లో గత పది పదిహేను నెలల నుంచి కూడా పెద్ద ఎత్తున నన్ను ఇబ్బంది పెట్టడానికి రకరకాలుగా కొంతమంది ఇక్కడ ఇక్కడ శక్తులు కూడగట్టుకుని ఉన్నారు. వాళ్ళు చేసిన పనే ఇది, అంతే తప్ప తాను సంబంధించిన ఆడియో టేప్ నాది కాదు. నాకు నందమూరి కుటుంబం అన్నా జూనియర్ ఎన్టీఆర్ అంటే నారా కుటుంబం కావచ్చు, నా జూనియర్ ఎన్టీఆర్ అన్న వీళ్ళందరూ కూడా నాకు ఎంతో అభిమానం. మరి వాళ్ళని ఎందుకు నేను విమర్శించే స్థాయి నాది కాదు, వాళ్ళని ఎందుకు విమర్శిస్తాను అన్నట్టు కూడా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎవరైనా సరే బాధపడుంటే ఈ విషయంలో నా ఆడియో టేప్ నాది ఆడియో టేప్ నాది కాదు, అయినప్పటికీ కూడా నా ఆడియో టేప్ అని చెప్పి ఇది పెద్ద ఎత్తున సోషల్ మీడియా చక్కర్లు కొడుతుంది కాబట్టి అయినా కూడా నాకు సంబంధం లేకపోయినా కూడా నేను ఈ విషయంలో క్షమాపణ కోరుతున్నానంటూ కూడా ఆయన అభిమానులకి అందరికీ కూడా క్షమాపణ కోరడం జరిగింది. అయినా కూడా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పలు చోట్ల నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా ఎమ్మెల్యేకి సంబంధించిన ఫ్లెక్సీలు చించివేయడం ఇవన్నీ కూడా అనంతపురం జిల్లాలో జరుగుతుంది. సో ఇది శృతి మించకుండా పోలీసులు రంగప్రవేశం చేసి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి శాంతింపు చేసే ప్రయత్నం చేస్తున్నారు, నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద అంటే స్తబ్దుగా ఉన్నటువంటి ఒక్కసారిగా వాతావరణం అంటే జూనియర్ ఎన్టీఆర్ కొత్త సినిమా వార్ టూకి సంబంధించిన సినిమాతో ఒక్కసారిగా కాస్త అంటే హడావిడి అయిందని మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఎటువైపు మలుపు తిరుగుతుందో మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.